మూడు పార్టీల కూటమి అధికారంలోకి వచ్చాక పై స్థాయిలో అధికార పంపిణీ అనేది వాళ్ళ వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ సరిగ్గానే ఉన్నట్టే జరుగుతుంది. దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అవతల పక్క బలమైన పార్టీ ఉంది కనుక తాము విడిపోతే చెడిపోతాం, పడిపోతాం అని వీళ్ళకి తెలుసు గనక పై స్థాయిలో వీళ్ళు చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినప్పటికి కూడా సర్దుకొని సఖ్యంగానే నడుస్తున్నారు. కానీ కింది స్థాయిలో అలా ఉందా? కింది స్థాయిలో తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున నిర్మాణం, కార్యకర్తలు చాలా కాలం నుంచి వాళ్ళ వెంట నడుస్తున్న వ్యక్తులు ఉన్నారు. మిగతా పార్టీలకి ఆ పరిస్థితి, ఆ జాడ లేదు. ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళు నియోజకవర్గాల్లో అధికారం చెలాయించడానికి, తమ పనులు చేయించుకోవడానికి, తమ ప్రభావం, తమ పార్టీ ప్రభావం పెంచుకోవడానికి వాళ్ళకు అవకాశం లభించడం లేదు. ఎందుకంటే పెత్తనం అంతా తెలుగుదేశంది. ఒకవేళ జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్న ప్రాంతాల్లో కూడా తెలుగుదేశం ఇన్ఛార్జీలు ఉంటారు. పైనుంచి తెలుగుదేశం ఆదేశాల మేరకే అన్నీ నడుస్తూ ఉంటాయి. జనసేన ఎమ్మెల్యేలు డమ్మీలుగా ఉంటారు. వాళ్ళకి కావాల్సిన పనుల కోసం వాళ్ళ మంత్రుల దగ్గరికి పరిగెత్తాలి. వాళ్ళు వాళ్ళ కింద స్థాయి మా కార్యకర్తలకి, అనుచరులకి స్వయంగా ఏ పనులు చేసి పెట్టలేని స్థితి. ఒక రకంగా వాళ్ళు డమ్మీలుగా ఉంటున్నారు అనేది వార్త. అయితే ఈ వార్తలో నిజం ఎంత అంటే, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఒక పదహారు పదిహేడు మంది ఎమ్మెల్యేలు విజయవాడలో ఒక హోటల్లో రహస్యంగా సమావేశమయ్యారు. అందులో నాదెళ్ల మనోహర్ కూడా ఉన్నారు. అంటే ఒక రకంగా నాదెళ్ల మనోహర్ ఆధ్వర్యంలో సమావేశమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇది అధికారిక సమావేశం అయితే జనసేన పార్టీ ఆఫీసులో జరిగేది. దీనికి ఏ మీడియా ఇవ్వలేదు, ఏ మీడియాని పిలవలేదు. తర్వాత కూడా దీని ప్రాధాన్యత గురించి ఎవరు ఏమి చెప్పలేదు. కానీ బయటకి కర్ణాకర్ణిగా వినిపిస్తున్న వార్త ఏమిటంటే, ఈ పదిహేడు పదహారు మంది ఎమ్మెల్యేలు తమ గోడును నాదెళ్ల మనోహర్కి వెళ్ళబోసుకున్నారు. తమ నియోజకవర్గాల్లో తాము పూర్తి డమ్మీలుగా ఉన్నాము, మా పనులు చేసుకోవాలన్నా కూడా మేము తెలుగుదేశం ఇన్ఛార్జి మీద ఆధారపడవలసి వస్తుంది, లేదా మన మంత్రులు తెలుగు జనసేన మంత్రుల దగ్గరికి పరిగెత్తాల్సి వస్తుంది, మా అనుచరులకి, మా కార్యకర్తలకి, మన కార్యకర్తలకు కూడా మనం ఏ పనులు చేయించలేకపోతున్నాం. తద్వారా మన ప్రాభవాన్ని పెంచుకోవడం కానీ, పార్టీకి సంబంధించిన నిర్మాణాన్ని చేపట్టడం కానీ సాధ్యం కావడం లేదు, కేవలం మేము డమ్మీలము అని గోడు వెళ్ళబోసుకున్నట్టు దీని మీద చర్చించినట్టు బయటకు ఒక వార్త వస్తుంది. ఈ దీని గురించే వీరందరూ సమావేశమయ్యారా, ఇంతకు మించి ఏదైనా కారణం ఉందా అన్న ఒక అనుమానం కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇది కూడా చిన్న కారణం ఏమీ కాదు. ఎందుకంటే వచ్చే ఎన్నికల నాటికి వీళ్ళు ప్రజలకు కానీ, వీళ్ళ నాయకులు, వీళ్ళ కార్యకర్తలకు కానీ, వీళ్ళ అనుచరులకు కానీ ఏ పని చేసుకోలేనప్పుడు వీరు పోయి ఓటు అడిగే హక్కు వీళ్ళకు ఉండదు. కేవలం వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు తిరిగి సంపాదించుకోలేకపోతున్నారు, అనుచరుల్ని కాపాడుకోలేకపోతున్నారు, ప్రజలకి పనులు చేసి పెట్టి వాళ్ళల్లో తమ ప్రభావాన్ని పెంచుకోలేకపోతున్నారు. కనుక ఇది పెద్ద సమస్యే. ఈ సమస్య మీద వీళ్ళంతా చర్చించుకున్నట్టు దీని పర్యవసానం ఇంకేదన్నా రాజకీయ కోణం ఉందా అనేది కొద్ది రోజులు మనం వెయిట్ చేసి చూస్తే తప్ప తెలియదు.